హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం నిద్రపోతూ ఉంటాం, కానీ నిజంగా మనకు ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు నిద్ర అవసరం ఉంటుంది? ఒకవేళ మనం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు కానీ నిద్రపోతున్నాం అనుకోండి, మరి దానివల్ల శరీరానికి కలిగే లాభాలు ఏమిటి? సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. ఇక మన టాపిక్లోకి వస్తే, రోజులో మీరు ఎంతసేపు నిద్రకు సమయం కేటాయిస్తారు? ఈ ప్రశ్నకు సమాధానాలు భిన్నంగా ఉంటాయి. ఎందుకంటే నిద్రా సమయం అనేది తరచుగా మారుతూ ఉంటుంది. కాబట్టి ఒక్కోసారి ఐదు గంటల నుండి ఆరు గంటల సమయంగా ఉంటే, కొన్ని సందర్భాల్లో ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉండవచ్చు. కొందరైతే మేలుకొని ఉన్న సమయం కంటే నిద్రకే అధిక ప్రాధాన్యతనిచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. ఏది ఏమైనా రోజులో ఆరు గంటల నిద్ర ఖచ్చితంగా అవసరం అని నమ్మేవారు కూడా లేకపోలేదు. అయితే శాన్ ఫ్రాన్సిస్కోలోని కాలిఫోర్నియా యూనివర్సిటీలోని పరిశోధకులు చెప్పిన వివరాల ప్రకారం కేవలం ఆరు గంటలు మాత్రమే నిద్రపోయేవారు దీర్ఘకాలిక నిద్రలేమి సమస్యలను ఎదుర్కొనే పరిస్థితులకు దారితీసే అవకాశాలు ఉన్నట్లు చెప్తున్నారు. వీళ్ళు నిరాశకు లోనవడం, ఆలోచన శక్తి మందగించడం మరియు మీ ఆకలిని నియంత్రించే సామర్థ్యం తగ్గడం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. నేషనల్ sleep ఫౌండేషన్ ప్రకారం ఆరోగ్యంగా ఉండే పెద్దలను లేదా వృద్ధులను పరిశీలించినప్పుడు రాత్రుల్లో ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల నిద్రను అనుసరిస్తున్నట్లుగా తేల్చి చెప్పారు. అసలు నిద్ర ఎందుకు అవసరం? నిద్ర వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఇది మీ ఆకలి స్థాయిలు నిర్వహించే హార్మోన్లు మరియు సమ్మేళనాలను విడుదల చేయడానికి మీ శరీరానికి సంకేతాలను అందిస్తుంది. సగం రాత్రుల్లో చిరుతిళ్ళు తీసుకున్న వారికి ఉపయోగకరం. మీ రోగనిరోధక వ్యవస్థను నిర్వహించడంతో పాటు అనారోగ్య పరిస్థితుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది మరియు జ్ఞాపక శక్తిని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య ఒకవేళ కానీ మీరు నిద్రపోతే ఎలా ఉంటుంది, దాని ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. ఇందులో మీ ఆకలి ఎలా ఉంటుందో చూద్దాం. మీ నిద్రకు సంబంధించిన అలవాట్లు బలహీనంగా ఉన్నయెడల అది శరీరానికి శక్తి అవసరాలను పెంచుతుంది. క్రమంగా ఆకలిని సూచించే క్రమంలో భాగంగా రసాయనాలను విడుదల చేయడానికి మీ మెదడును ప్రేరేపిస్తుంది. దాని ద్వారా పరిమితికి మించిన ఆహారం తీసుకోవడం క్రమంగా బరువు పెరగడం, ఊబకాయం వంటి సమస్యలకు దారితీస్తుంది. ఒక అధ్యయనంలో ఎనిమిది పాయింట్ ఐదు గంటల కన్నా ఎక్కువ సమయం అత్యధికులు నిద్రపోతున్నారని, క్రమంగా వారిలో అధికంగా శరీర ద్రవ్యరాశి సూచిక మరియు అధిక ఏ వన్ సి అంటే బ్లడ్ స్థాయిలు విలువలు కనిపిస్తున్నాయని పరిశోధకులు ఇచ్చిన నివేదికలో తేల్చారు. ఏ వన్ సి అనేది వ్యక్తి యొక్క రక్తంలో సాధారణ చక్కెర స్థాయిల కొలతగా చెప్పబడుతుంది. మరియు ఆరు పాయింట్ ఐదు గంటల కన్నా తక్కువగా నిద్రపోతున్న వారు అత్యల్పంగా ఏ వన్ సి స్థాయిని కలిగి ఉన్నారని చెప్పబడింది.
ఇక రెండో పాయింట్ ఏంటంటే రోగనిరోధక వ్యవస్థ పనితీరుకు మద్దతు. మీరు నిద్రపోతున్న సమయంలో మీ రోగనిరోధక వ్యవస్థ సైటోకైన్స్ అని పిలువబడే సమ్మేళనాలను విడుదల చేస్తుంది. ఇవి కణాల సంకేత వ్యవస్థకు ముఖ్యమైనవిగా చెప్పబడినవి. ఈ సైటోకైన్లు రోగ నిరోధక వ్యవస్థలో ముఖ్యమైన సమ్మేళనాలుగా మరియు వివిధ రకాలైన ఇన్ఫెక్షన్లతో పోరాటానికి సహాయపడే రక్షణ ప్రభావాన్ని కలిగి ఉంటాయి. మీకు నిద్ర సరిగ్గా లేని ఎడల రోగనిరోధక వ్యవస్థ తగినంత సైటోకైన్లను ఉత్పత్తి చేయలేకపోవచ్చు. క్రమంగా జబ్బు పడే అవకాశాలు లేకపోలేదు. రెండు వేల పదమూడులో జరిగిన ఒక పరిశోధన అధ్యయనం ప్రకారం పేలవ నిద్ర వ్యక్తి శరీరంలో తాపజనక సమ్మేళనాలను పెంచుతుందని గుర్తించబడింది. ఈ సమ్మేళనాలు క్రమంగా ఆస్తమా మరియు అలర్జీలకు కారణమవుతాయి. అంతేకాకుండా రాత్రుల్లో నాలుగు నుండి ఐదు గంటలు మాత్రమే నిద్రిస్తున్న వ్యక్తులు బలహీనమైన రోగ నిరోధక వ్యవస్థను కలిగి ఉంటారని కూడా చెప్పడం జరుగుతుంది. ఇక మూడో పాయింట్ అంటే మంచి నిద్ర దీర్ఘాయువును ప్రసాదిస్తుంది. ఇటలీ మరియు యునైటెడ్ కింగ్డమ్ పరిశోధకులు ఇరవై ఐదు సంవత్సరాల వ్యవధిలో నిర్వహించిన పదహారు వేర్వేరు అధ్యయనాల నుండి వివరాలను సేకరించి విశ్లేషించడం జరిగింది. ఈ పరిశోధనలో దాదాపు వన్ పాయింట్ త్రీ మిలియన్ల మంది ప్రజలు మరియు ఒక లక్ష మరణాలకు సంబంధించిన వివరాలను జోడించడం జరిగింది. వారి పరిశోధన ఫలితాలను sleep అనే జర్నల్లో ప్రచురించారు. ఆ పరిశోధన ఆధారితంగా రాత్రిలో ఆరు గంటలు మాత్రమే నిద్రపోతున్న ప్రజల్లో అకాల మరణాల శాతం పన్నెండుకి పెరిగింది. అదేవిధంగా ఎనిమిది నుండి తొమ్మిది గంటల వరకు నిద్రపోయే వారిలో అకాల మరణాలు తక్కువ స్థాయిలో ఉన్నాయని తేల్చారు. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే ఆలోచన శక్తి పెరగడంలో సహాయపడుతుంది. రోగ నిరోధక వ్యవస్థ పనితీరు మరియు ఆకలిని నియంత్రించడం మాత్రమే కాకుండా మీ జ్ఞాపకశక్తిని పెంపొందించడంలో మరియు బలోపేతం చేయడంలో కూడా నిద్ర సహాయం చేస్తుంది. శరీరానికి అవసరమైన నిద్రను అందివ్వడం ద్వారా జ్ఞాపకశక్తి నిలుపుదలకు సహాయపడుతుంది అని అధ్యయనాల సారాంశం. మరియు నిద్రలేమి లేదా అతి నిద్ర అలవాట్లు కలిగిన వ్యక్తులు ఆలోచన స్థాయిలను కోల్పోవడం జరుగుతుంది. వారు విభిన్న కోణాలలో సంఘటనలను అర్థం చేసుకోవచ్చు లేదా మునుపటి సమాచారాన్ని ప్రాప్యత చేసే సామర్థ్యాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. సృజనాత్మక ఆలోచనలు, దీర్ఘకాలిక జ్ఞాపకశక్తి మరియు ఆలోచన స్థాయిలను పెంచడంలో నిద్ర ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇక ఐదు, వ్యాధుల ప్రమాదం తగ్గుతుంది. మీరు నిద్రలేమి లేదా అతి నిద్ర వంటి సమస్యలు బాధపడుతున్న యెడల మధుమేహం, గుండె జబ్బు, ఊబకాయం మరియు sleep అప్నియా వంటి ఆరోగ్య పరిస్థితుల ప్రమాదాలు పెరిగే అవకాశాలు లేకపోలేదు. కావున రోజులో కనీసం ఏడు నుండి ఎనిమిది గంటల నిద్ర ఖచ్చితంగా ఉండేలా ప్రణాళికలు చేసుకోవాల్సి ఉంటుంది. వ్యాయామం, ఆహార ప్రణాళిక మరియు జీవనశైలిలో మార్పులు కూడా నిద్రని ప్రభావితం చేస్తాయని గుర్తుంచుకోండి. సో ఫ్రెండ్స్, మరి ఇవి మీరు ఫాలో అయితే మరి నిద్ర అనేది ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి ఉండాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. మరి నిద్ర అనేది చాలామందికి ఇష్టమైనది. అలాగే కొంతమంది తక్కువ నిద్రపోతూ ఉంటారు. ఈ తక్కువ నిద్రపోయేవారు మ్యాక్సిమం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటలు నిద్రపోతే అకాల మరణాల నుంచి తప్పించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.